Hello friends, HSW embroidery machine నుంచి నేను మీ రాణి మాట్లాడుతున్నాను. HSW embroidery మెషిన్లో బంపర్ ఆఫర్ పెట్టారు. సో ఈ ఆఫర్ని కస్టమర్ నుంచి చాలా బాగా రెస్పాన్స్ వస్తున్నాయి. సో ఈ రెస్పాన్స్ చాలా బాగా ఇస్తున్నందుకు కస్టమర్కి చాలా ధన్యవాదాలు. సో HSW తరపు నుంచి మషిన్ అయితే ఎవరు పర్చేజ్ చేశారో 1 డిసెంబర్ నుంచి జనవరి 15 లోపు ఎవరైతే మషిన్ పర్చేజ్ చేస్తారో వాళ్ళని మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో చాలామంది మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదండి. సో మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీరు ఈ బంపర్ ఆఫర్లో మీరు ఉండవచ్చు. సో దీంట్లో ఈ బంపర్ ఆఫర్లో 21 gold coins, 51 silver coins and 5 lock stitch machines ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అవి పొందాలంటే కనుక కంపల్సరీ మీరు మషిన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలండి. అండ్ మషిన్ డిసెంబర్ 1 నుంచి ఫస్ట్ కంటే ముందే ఎవరైతే కొనుక్కున్న వాళ్ళు ఉంటారో, అంటే 1 year, 2 years and 5 years back వాళ్ళు, సో ఐరన్ కొనుక్కున్న వాళ్ళు అది ఐరన్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఐరన్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్లనే మీరు ఈ బంపర్ ఆఫర్లో ఇన్వాల్వ్ కావచ్చు. సో ఈ లక్కీ డ్రా అనేది మీరు గెలుచుకోవచ్చండి. మషిన్ రిజిస్ట్రేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారానైనా పైన ఐ బెల్కాన్ ద్వారానైనా మీరు మషిన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఈ మషిన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న తర్వాత జనవరి 27వ తారీఖు లైవ్ స్ట్రీమ్ ఉంటుందండి. సో ఇది లైవ్ స్ట్రీమ్లో యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు చూసుకోవచ్చండి. ఇంకా కొత్త అప్డేట్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.